పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లను విడుదల చేయాలని బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ డిమాండ్ చేశారు. ఇందుకోసం ఈ నెల 29న తలపెట్టిన కలెక్టరేట్ ముట్టడిని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తున్న నేటికి ఒక్క రూపాయి కూడా విద్యార్థులకు స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోవడం సిగ్గుచేటు అని మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 9,000 కోట్ల రూపాయలు విద్యార్థులకు ప్రభుత్వం బాకీ ఉందని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేసి విద్యారంగంపై దృష్టి పెట్టి పెండింగ్లో ఉన్న బకాయిలను తక్షణమే విడుదల చేయాలని, అలాగే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పథకం కింద ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఇవ్వాల్సిన రియంబర్స్మెంట్ను విడుదల చేయాలని, అదేవిధంగా ఓవర్సీస్ పథకం, విదేశీ విద్యానిధి పెండింగ్లో ఉన్న బకాయిలను తక్షణమే విడుదల చేసి బడుగు బలహీన వర్గాల విద్యార్థులను ఆదుకోవాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఈ నెల 29న భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడికి పిలుపునివ్వడం జరిగిందని, ఈ ముట్టడికి విద్యార్థులందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి చల్లా కోటేష్ యాదవ్, నాగార్జున సాగర్ బీఆర్ఎస్వి ఇన్ఛార్జి పిల్లి అభినయ్, టౌన్ ఇన్ఛార్జి అంబటి ప్రణీత్, బీఆర్ఎస్వి జిల్లా నాయకులు నోముల శంకర్ యాదవ్, నోముల క్రాంతి, కుంటిగొర్ల లింగయ్య, లక్ష్మణ్ కుమార్, సింగరి శివకుమార్, రాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మరి బీఎస్సీ అయిపోయిన తర్వాత ఎంఎస్సీ కానీ మరి ఎంకామ్ కానీ యూఎస్ఏలో చదువుకునే అవకాశం ఉండేది. దానికి కూడా ఈరోజు మరి బకాయిలో ఉన్నటువంటి ఫీ రీయింబర్స్మెంట్ విడుదల చేయకుండా విద్యార్థులను పుట్టబెట్టుకునే విధంగా ఈరోజు వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి తక్షణమే నిరుద్యోగులకు మరి ఉద్యోగాలు అని చెప్పేసి మరి విద్యార్థులకు పెండింగ్ రియంబర్స్మెంట్ విడుదల అని చెప్పి డిమాండ్ చేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కలెక్టరేట్ ముట్టడిని అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి విజయవంతం చేసి ప్రభుత్వానికి కన్ను తెరిచే విధంగా మరి విద్యార్థులోకం కదిలి రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ముందు ముందు కూడా ఇవ్వకపోతే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా పెద్ద ఎత్తున ఉద్ధృతం చేయడానికి కూడా మేము సిద్ధమవుతాం. కాబట్టి ఈ యొక్క కలెక్టరేట్ ముట్టడిని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాము.
బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ పిలుపు మేరకు ఈ నెల 29వ తేదీన తెలంగాణ వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల ముందు బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్ ఇవ్వకుండా అనేక ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి రేవంత్ ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో ఈ నెల 29న నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు ఉమ్మడి పలు జిల్లాల నుంచి అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈనాడు విద్యాశాఖకు మంత్రి లేకపోవడం వల్లనే ఈనాడు ఈ యొక్క విద్యా వ్యవస్థ నిర్వీర్యమైపోతుంది. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ దగ్గర శాఖ పెట్టుకొని సమీక్ష చేయకుండా విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకోవద్దని కోరుతా ఉన్నాం. ఈ నెల 29న జరిగే కలెక్టరేట్ ముట్టడికి విద్యార్థులకు అందరూ పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.